ఎప్పుడొచ్చినా ఎవరైనా మన ఇంటికి ఎవరు వచ్చినా ఇలాగే అందరికీ welcome చెప్పాలి, ఓకేనా? నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు, నువ్వు వెళ్ళిపో అని మాత్రం అనకూడదు, సరేనా?
Okay teacher. Okay
daily స్కూల్కి రావాలి, రాగానే అక్కడ హాజరు వేసుకోవాలి, ఓకేనా?
Okay teacher. Okay teacher. Okay teacher.
ఇప్పుడు మనం మంచి అలవాట్లు అంటే మనం రోజు చేసేవే, ఓకేనా? ఎవరైనా మనకి సహాయం చేశారనుకో thank you అని చెప్పాలి.
Okay madam.
ఎలా చెప్పాలి? Thank you అని చెప్పాలి. అలాగే ఎవరైనా మనల్ని ఏదైనా అవసరం కావాలి అని అనుకున్నారనుకో ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ అని అనాలన్నమాట, ఓకేనా?
Okay madam.
ఎవరినైనా నువ్వు ఇప్పుడు కుమారిని నాగిని కొట్టిందనుకో తిరిగి మళ్ళీ సారీ చెప్పాలి.
Okay teacher. Yes madam.
Sorry చెప్పు. Welcome, welcome. మనకి ఎవరైనా లోపలికి వస్తే అందరినీ ఎవరు వచ్చినా welcome అని లోపలికి స్వాగతించాలన్నమాట, ఓకేనా?
టీచర్ ప్లీజ్ అంటే ఏంటి టీచర్? నాకు అర్థం కావట్లేదు టీచర్. ప్లీజ్ ప్లీజ్ అంటే మా అమ్మగారు ఇంటి దగ్గర నాకు దానికి ఏంటి చెప్పండి టీచర్ మీరు?
ప్లీజ్ ప్లీజ్ అంటే నా మాట విను రిక్వెస్ట్ అనాలన్నమాట.
దయచేసి
దయచేసి నాకు ఇవ్వవా అని అర్థం అనమాట, ఓకేనా? ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా?
లక్ష్మి
ఎప్పుడైనా ఎవరైనా మనం ఇప్పుడు మీరు ఎవరైనా లోపలికి వచ్చారనుకో స్కూల్కి, may I come in madam అని అడగాలి.
ఓకే టీచర్, నన్ను కొట్టింది టీచర్.
ఏ కుమారి ఎందుకు కొట్టావు? సారీ చెప్పు, సారీ చెప్పు.
నా సేఫ్ తీసుకుంది టీచర్.
తప్పు కుమారి, కుమారి మీద ఎక్కువ కంప్లైంట్స్ వస్తున్నాయి. ఒకసారి అడుగు, ప్లీజ్ జ్యోతి పెన్సిల్ ఇవ్వా అని అడగాలి.
Thank you teacher. Teacher రేపు నేను స్కూల్కి రాను.
ఏమ్మా?
మా ఇంటి దగ్గర పెళ్లి టీచర్, మా అమ్మగారు పెళ్ళికి తీసుకెళ్తాను teacher.
సరే.
Thank you teacher.
ఎప్పుడైనా మనం వాష్రూమ్కి వెళ్ళామంటే వాష్రూమ్కి వెళ్ళి రాగానే హ్యాండ్ వాష్ చేసుకోవాలి, చేతులు బాగా కడుక్కోవాలి, ఓకేనా? మళ్ళీ తర్వాత మనం భోజనం చేసేటప్పుడు కూడా చేతులు కడుక్కోవాలి. బయట నుంచి రాగానే కాళ్ళు కడుక్కోవాలి, కాళ్ళు కడుక్కోకుండా లోపలికి రాకూడదు. భోజనం చేసేటప్పుడు మనం హ్యాండ్ వాష్ చేసుకోవాలి. చేసుకొని ఎవరు చెప్తారు? హ్యాండ్ వాష్ ఎలా చేసుకోవాలన్నమాట.
అలాగే టీచర్.
అలాగే
ఇలా చేయండి అమ్మ, ఇలా చేయండి.
ఎలా చేస్తాం మనం? 6 స్టెప్పులు.
ఏడండి? ఏడు ఏడు.
తర్వాత నువ్వెలా ఎవరు చేయాలి చెప్పు, స్టెప్ నువ్వు చెప్పాలి. తర్వాత కడుక్కున్న బట్టలకి తోడుకోవాలని చెప్పి ఇలా ఆరబెట్టాలి. ఓకేనా? ఇలా ఆరాలి తప్ప మళ్ళీ బట్టలకి తుడుచుకున్నాం అనుకో, వాటిని కూడా మళ్ళీ మనకు అంటుకుంటుంది. ఏ ఆరిన తర్వాతే మనం ఏమైనా తినాలన్నమాట.
టీచర్.
ఏదైనా.